ఇక వణికిస్తున్న dengue chiken gunya, ఇక dengue chiken gunya వణికిస్తా ఉన్నాయట. ఇప్పటికే దాదాపు సీజన్ వ్యాధులకు ప్రధాన కేంద్రంగా ఎప్పుడు వచ్చేటువంటి అనేక ప్రాణాలను తీస్తున్నటువంటి ఈ dengue chiken gunya ఇప్పుడు మళ్ళీ వస్తుంది ఈ సీజన్లో, వర్షాకాల సమయంలో. నూట మూడు నూట నాలుగు డిగ్రీల జ్వరం, తగ్గిపోతున్న ప్లేట్లెట్లు, అడుగు తీసి అడుగు వేయలేనంత కీళ్ల నొప్పులు, రాష్ట్ర వ్యాప్తంగా టైగర్ దోమల స్వైర విహారం, పగటిపూట కుట్టే ఈ దోమతో వ్యాపిస్తున్నటువంటి జ్వరాలు, సొంత వైద్యం వద్దని వైద్యుల హితవు. ఇక వణికిస్తున్నటువంటి dengue, మధ్యాహ్నం పూట కరుస్తున్నటువంటి దోమల వల్ల, ప్రత్యేకమైనటువంటి ఈ దోమల వల్లనే ఈ వ్యాధులు వస్తూ ఉన్నాయని తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. విపరీతమైన జ్వరం, ఒళ్ళు నొప్పులు, ప్లేట్లెట్స్ తగ్గిపోవడం, అడుగు తీసి అడుగు వేయలేనంతగా కీళ్ళ నొప్పులు, రాష్ట్రంలో ఈ తరహా లక్షణాలతో ఆసుపత్రులకు వస్తున్న వారి సంఖ్య పెరుగుతుంది. వారికి పరీక్షలు చేస్తే చాలా మందిలో dengue, chiken gunya నిర్ధారణ అవుతుంది. వారిలో కొంతమందిని ఆసుపత్రిలో చేర్చుకొని చికిత్స చేయాల్సి వస్తుందని వైద్యులు చెబుతున్నారు. కొద్ది రోజులుగా కార్పొరేట్, ప్రైవేట్ ఆసుపత్రులకు నూట మూడు నూట నాలుగు డిగ్రీల జ్వరంతో వస్తున్న అవుట్ పేషెంట్లలో తొంభై శాతం కేసులు dengue, చికెన్ గున్యావే అయి ఉంటాయంటున్నారు. వారు వెల్లడిస్తున్నటువంటి ప్రకారం dengue బాధితులే ఎక్కువగా ఉంటున్నారని, మూడో వంతు కేసుల్లో చికెన్ గున్యావి ఉంటున్నాయని వైద్యులు వివరించారు. అలాగే నిత్యం ఓపీకి వస్తున్నటువంటి వారిలో కూడా కనీసము ఐదో వంతు ఈ చికెన్ గున్యా, dengue వ్యాధులే వస్తూ ఉన్నాయి. సీజన్ వ్యాధులు కావడం, ఇప్పుడు దోమలు స్థైర్య వ్యవహారం చేస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా పరిశుభ్రత లేనటువంటి పరిస్థితి. అనేక పట్టణాల్లో ఇదే పరిస్థితి ఉంది. పట్టణాల్లో, గ్రామాల్లో కూడా పరిశుభ్రత లేకపోవడం, దోమలు విపరీతంగా పెరిగిపోతుండడంతో ఇప్పుడు చికెన్ గున్యాకు వస్తా ఉన్నది. చికెన్ గున్యా, dengue వ్యాధులు భారీగా సోకుతున్నాయి. వీటిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపి పట్టణాలలో, పల్లెల్లో ఈ దోమల నివారణకు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వం ఎంతో ఉంది.